Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన జీవితాల్లో ఎల్లప్పుడూ ఆనందించాలి అని చెప్పి మరలా చెప్పేదను ఆనందించాలి. ఆ ఆనందంకి కారణభూతుడైన యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఎప్పుడైతే ఆనందం కలిగే పరిస్థితులు మన జీవితంలో దేవుడు కలిగిస్తారో దేవుణ్ణి స్తుతించే నాలుక మన జీవితాల్లో కలుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప సత్యం వారి జీవితాల్లో దేవుడు ప్రతి విషయంలో ఆనందకరమైన పరిస్థితులు తీసుకొని వచ్చి ఏ కష్టము, ఏ శ్రమ, ఏ కన్నీరు కలిగే పరిస్థితులున్నా దేవుడు వారి కన్నీరుని ఆనందంగా మార్చే పరిస్థితులని వారి జీవితాల్లో అనుభవించి సర్వలోకం ఈ సత్యం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్య, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనే నినాదంతో ముందుకు వెళ్తున్న ఈ పరిచర్యను ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ కృష్ణప్రసాద్ గారు మరియు ఉషారాణి గారు, వారు విసన్నపేట ఎన్టీఆర్ డిస్టిక్ వాసులు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈ కుటుంబం బట్టి కృష్ణప్రసాద్ గారిని ఉషారాణి గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి కుమారుడు వెంకట్ భార్గవ్ బర్త్డే సందర్భంగా ఈరోజు చేసిన ఈ కార్యక్రమానికి సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యవన బిడ్డలు ఈ రోజు డబ్బులుండి బర్త్డే అనగానే పార్టీలు చేసుకునే మనసు, పార్టీలు చేసుకునే స్వభావంతో బ్రతుకుతున్న సమయంలో వారి కుమారుడు బర్త్డే సందర్భంగా ఈరోజు ఒక్క ఆత్మైనా జన్మించాలి, దేవునిలోకి రావాలని కలిగిన ఒక గొప్ప ఉద్దేశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వెంకట భార్గవ్ గారిని నిండుగా మెండుగా దీవించండి. ఉషారాణి గారికి వారి కుటుంబంలో మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. కీర్తనల గ్రంథం నూట పదిహేనవ కీర్తన పదిహేను చరణం ఆజ్ఞ, పరిశుద్ధులు బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని. యూదా పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం సూక్తి, ఆనందము గల హృదయము త్వరగా స్తోత్రముతో నిండిన నాలుకను కలిగిస్తుంది. A rejoicing heart soon makes a praising tongue. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరచమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఏ శ్రమ ఏ కష్టమున్నా ఆనందం కలిగే పరిస్థితులతోని మిమ్మల్ని స్తుతించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటూ, ఈ కుటుంబంలో ప్రభా కృష్ణప్రసాద్ గారు, ఉషారాణి గారి కుటుంబంలో కుమారుడు వెంకట భార్గవ్ బర్త్డే సందర్భంగా ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరి వెంకట భార్గవ్ జీవితంలో ఏ కష్టం ఏ శ్రమ ఉన్నా వాటిని ఆనందంగా మార్చే దేవుడు ఉన్నారనే ధైర్యంతో మీరు నడిపించి ఆనందంగా ఆ బిడ్డ జీవితాన్ని తీర్చిదిద్దమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise Lord. How are you? ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా? ఆసుపత్రుల్లో ఉన్నారా? ఈ రీతిగా మిమ్మల్ని పలకరించే భాగ్యాన్ని ప్రభువారు ఇచ్చారు. మీ యోగక్షేమాలు తెలుసుకోవడం మా యొక్క జీవితాల్లో గొప్ప అనుభవం. ఎందుచేతనగా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ బాగా ఉండాలనేది మా ఆశ. తద్వారా ఈ యొక్క పరిచర్య కూడా సజావుగా కొనసాగుతుంది. ఈ పరిచర్య ఈ రీతిగా కొనసాగడానికి సహాయపడుతున్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను వ్యక్తిగతంగా, కుటుంబపరంగా నిండారుగా దీవించునుగాక. యవనస్తులు ఏ రీతిగా ఉన్నారు? యవనస్తులు ఎవరైనా వాక్యాన్ని వింటున్నారా? యవన ప్రాయంలో అనేక మంది ఆడబిడ్డలు దేవుని వాక్యాన్ని వింటారు. ప్రియ యవన మగబిడ్డలారా, దేవుని వాక్యాన్ని వినడం మీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవనస్తులు తమ నడతను దేని చేత శుద్ధి చేసుకుంటారు?
దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినడం వల్లనే కదా, దేవుని వాక్యం వినడం వలన మీరు దీవించబడతారు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. మంచిది. ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఫోన్ ద్వారా తెలియపరచండి, మీకు ప్రార్థన చేస్తాను. ఉత్తరం ద్వారా తెలియపరచండి. మా ఆఫీసు వారము మేము కలిసి మీ కొరకు భారంతో ప్రార్థన చేస్తాం. ప్రభువారు అనేక ప్రార్థనా మనవులు విని జవాబు ఇస్తున్నారు అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండారుగా దీవించాలి అనేది మా ప్రార్థన. మంచిది. పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పరమగీతాన్ని మనం ధ్యానం చేయడానికి ముందుగా ఒక పాటను విందాం.
నీ దేవుడేడంచు నన్నడుగు సున్నారు, ఎక్కడున్నావని చెప్పను. ఎలా ఉన్నావని చూపను. నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాదా, అంతరిక్షము చెప్పలేదా? యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, యేసురాజే సృష్టికర్తయని, యేసునాథుడే సార్వభౌముడని, అంతరిక్షము చెప్పలేదా? ఆకాశముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు. ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. నక్షత్రముల నడుగరాదా, సాక్షులై అవి చెప్పలేవా? నక్షత్రముల నడుగరాదా, సాక్షులై అవి చెప్పలేవా? యేసురాజే దేవదేవుడని, విశ్వమంతా యేసు సృష్టి అని, యేసురాజే దేవదేవుడని, విశ్వమంతా యేసు సృష్టి అని, సాక్షులై అవి చెప్పలేవా? నక్షత్రముల నడుగరాద, నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు. ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను. ఎలా ఉన్నావని చూపను.
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారి యొక్క నామం పేరిట మీ కృపాసనాన్ని సమీపించడానికి మీరు మాకిచ్చిన భాగ్యం కొరకై నిండు హృదయంతో మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. కేవలము మీ కృపా కనికరాలే కారణమని మరొకసారి నిండు హృదయంతో మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. ఎంతమంది మీ వాక్యాన్ని వినడానికి టీవీ దగ్గరికి వచ్చారు, వారందరినీ నిండారుగా దీవించండి నాయన. వారి యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కరలు మీ కృపలోంచి తీర్చుమని అడుగుతున్నాను నాయనా. ఈ పరిచర్య ద్వారా ఎంతమంది రక్షింపబడ్డారు వారందరిని బట్టి మీకు స్తోత్రాలు నాయనా. ఏదో వినోదము చూస్తున్నాము అన్న రీతిగా వాక్యాన్ని చూస్తూ టీవీని చూస్తూ కాలక్షేపం చేస్తున్నారు, వారిని బట్టి కూడా భారంతో ప్రార్థన చేస్తున్నాం. వారు కూడా రక్షింపబడాలి స్వామి. ఏ మనుషుడు నిత్య నాశనానికి వెళ్ళడం మీ యొక్క ఇష్టం కాదు నాయనా. అదే రీతిగా వారి కొరకై ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారు కూడా రక్షింపబడటానికి సహాయపడండి. రక్షింపబడిన వారు పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధతలోనికి వెళ్ళడానికి ఈ పరిచర్య వారికి జీవితాల్లో ఉపయోగపడటానికి మీరు కృప చూపించండి. ఎంతమంది యవనస్తులు ఈ వాక్యాన్ని వింటున్నారు, వారి యొక్క జీవితాల్లో గొప్ప కృపా కార్యాన్ని జరిగించమని అడుగుతున్నాం నాయనా. వారి అవసరాలు తీర్చండి ప్రభువా. అవివాహితులైతే సరైన భాగస్వామిని అనుగ్రహించండి. నిరుద్యోగులైతే సరైన ఉద్యోగాన్ని మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించండి. ఎంతమంది వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నిండారుగా దీవించమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్ తెరవండి. పరమగీతం మొదటి అధ్యాయము చివరిలోనికి మనం వచ్చాం. పరమగీతం మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను.
నాకు నా ప్రియుడు ఏన్గెది ద్రాక్షావనంలోని కర్పూరపు పూగుతులతో సమానుడు. దేవుని నామానికి స్తోత్రం. ఆమె అంటుంది, నాకు నా ప్రియుడు. అవును ప్రియులరా, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా ఈ మాట చెప్పగలిగి ఉండాలి. నాకు నా ప్రియుడు. ఎవరు నీ ప్రియుడు? నీ ప్రియుడు యేసు ప్రభువారై ఉండాలి. నాకు నా యేసయ్య నా ప్రియుడు ఎటువంటి వాడు అనగా ఏన్గెది ద్రాక్షావనములోని కర్పూరపు పూగుతలతో సమానుడు. దేవుని నామానికి స్తోత్రం. ఏన్గెది ద్రాక్షావనము అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ప్రియులరా, పాలస్తీనా దేశంలో ఏన్గెది అనే ఒక కొండ ఉంది. ఆ కొండలో ద్రాక్షావనం ఉంది. ఆ ద్రాక్షావనంలో కర్పూరపు చెట్లు ఉన్నాయి. ఆ కర్పూరపు చెట్లకు పూగుతులు ఉన్నాయి. ఈ ప్రియురాలు ఏమంటుంది? నా ప్రియుడు అటువంటి ద్రాక్షావనంలోని కర్పూరపు పూగుతులతో సమానుడు అని ఆ ప్రియుడిని శ్లాఘిస్తూ ఉంది. అవును, మన ప్రియుడు యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారిని స్తుతించాలి, యేసు ప్రభువారిని ఆరాధించాలి. యేసు ప్రభువారిలో తన్మయత్వమయ్యే కృపానుభవంలోనికి విశ్వాసులు రావాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది. ఏన్గది, ఏన్గది అనగా మేకపిల్ల ఊట అని అర్థం. వీరి విషయాలు మనం తెలుసుకోవాలి అనగా సమూయేలు మొదటి గ్రంథం, బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము చదివితే మనకు అర్థమవుతుంది. మొదటి వచనాన్ని చదువుతున్నాను. సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఏన్గెది అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను. విన్నారు కదా, సౌలు దావీదును తరుముతున్నాడు. ఎంత విచారకరమైన సంగతి అండి. దావీదు సౌలు రాజుకు ఎంతో సహాయం చేశాడు. సహాయము చేసిన వాణ్ణి ఈ రాజు తరుముతున్నాడు అని అంటే చాలా బాధగా ఉంటుంది కదూ. ఎందుకు తరుముతున్నాడు అనగా కారణమేమీ లేదు అండి. అక్కడ ఉన్నవారు ఏమన్నారు అనగా సౌలుకు వేలు, దావీదుకు పదివేలు అన్నారు అంతే. ఆ మాట సౌలుకు అసూయ కలిగించింది. అసూయ అంతర్గతమైన పాపం, కనబడని పాపం. పైకి praise Lord brother, praise Lord sister అని అంటాం. పైకి ఎంతో మంచిగా మాట్లాడతాము, కానీ అంతరంగంలో అసూయ కరడుగట్టి ఉంటుంది. అసూయ పేరుకొని పోయి ఉండి ఉంటుంది. తద్వారా ఎంత నష్టం కలిగిస్తుందో ఈ సౌలు రాజు యొక్క జీవితంలో మనం చూస్తామో అండి. ఏన్గెది అనే అరణ్యంలో దావీదు ఉన్నాడు అనే మాట విన్నాడు సౌలు రాజు. సౌలు ఏం చేశాడు అనగా మూడు వేల మందిని ఏర్పరచుకుని ఆ కొండ మేకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదుడుకై బయలుదేరాడు. ఈ భాగాన్ని మీరు చదవండి. ఈ భాగాన్ని చదివినట్లయితే చివరికి ఏ గుహలో అయితే ఈ దావీదు మహారాజు దాగి ఉన్నాడో ఆ గుహలోనికే ఇతడు వచ్చాడు, సౌలు రాజు వచ్చాడు. సౌలు రాజు వచ్చిన వెంటనే గుర్తెరిగిన ఈ దావీదు మహారాజు యొక్క శిష్య బృందం కానివ్వండి, లేక సైనికులు కానివ్వండి, ఏమన్నారు అనగా, దావీదు మహారాజా, సౌలు రాజు ఈ గుహలోనికి వచ్చాడు, అతన్ని చంపడానికి ఇది సమయం, శత్రువు చేజిక్కాడు కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించు అన్నారు. ప్రియులారా, ఈ భాగాన్ని చదివితే మనకు అర్థమయ్యేది, మనం నేర్చుకోవాల్సింది మూడు గొప్ప సత్యాలు ఉన్నాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏ వ్యక్తి అయితే తనకు అపకారం చేయాలని ఆశపడుతున్నాడు, ఏ వ్యక్తి అయితే తన చంపాలని ఉద్దేశించి తరుముతున్నాడు, ఆ వ్యక్తే దావీదునకు చేజిక్కితే ఏమి చేశాడు అనగా ఆ వ్యక్తిని క్షమించాడు. ఏన్గెదీ అనుభవం మనకు జ్ఞాపకం చేసేది ఏమిటి అనగా, మనము మన శత్రులను క్షమించాలి. మనకు కీడు చేయ ఉద్దేశించిన వారిని, మనకు కీడు చేసిన వారిని క్షమించే అనుభవంలోనికి రావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు సిలువలో చేసింది ఈ గొప్ప కార్యం. యేసు ప్రభు వారి యొక్క రక్తధారల ద్వారా రక్షింపబడిన నా ప్రియులరా, ఈ క్షమాపణ అనుభవం యేసు ప్రభు వారి రక్తము చేత రక్షింపబడిన నా ప్రియులరా, ఈ క్షమాపణ అనుభవం మన జీవితాలలో అభ్యాసం చేయాలి అని ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుచేతనగా మనము రక్షింపబడ్డాము అని చెప్పుకుంటాము, కానీ శత్రువును క్షమించలేని స్వభావము మన యొక్క జీవితాల్లో ఉంటుంది. శత్రువును క్షమించలేని అనుభవం ఎందుకంటే భార్యనే క్షమించలేం, భర్తనే క్షమించలేం. కాబట్టి మనము నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా క్షమాపణ స్వభావాన్ని ప్రభువా నాకు అనుగ్రహించుమా అని తీర్మానం చేసుకునే వాళ్ళని ప్రత్యేకముగా మనవి చేస్తూ ఉన్నాను. నెంబర్ వన్, ఈ ఏన్గెదీ అనుభవం ద్వారా క్షమాపణ నేర్చుకుందాం. రెండవది ఏమిటి అనగా చూడండి పదకొండవ వచనం, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని గనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు నాలో తప్పిదము ఎంత మాత్రమును లేదనియు నీవు తెలుసుకునవచ్చును. నీ విషయమై నేను ఏ పాపమును చేయనివాడునై ఉండగా నీవు నా ప్రాణము తీయవలనని నన్ను తరుముచున్నావు.
తద్వారా మనం గ్రహించవలసింది ఏమిటి అనగా, అపకారము చేసిన వానికి ఉపకారం చేయడం నేర్చుకున్న వాళ్ళని నేను మనవి చేస్తున్నాను. అనేక పర్యాయాలు ఎవరైనా అపకారం చేస్తే వారికి ఏ రీతిగా అపకారం చేయాలి, ఏ రీతిగా అతనికి కష్టం కలిగించాలి, నష్టం కలిగించాలి అని ఆలోచనలు పన్నాగాలు పన్నుతాం. కానీ క్షమించే స్వభావము మన యొక్క జీవితాల్లో ఉండదు. ఏన్గెది అనుభవం మన యొక్క జీవితాల్లో క్షమాపణ అనుభవంలోనికి రావాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, అపకారము చేసిన వారికి ఉపకారము చేసే అనుభవంలోనికి రావాలని నేను మనవి చేస్తున్నా. నెంబర్ త్రీ, మూడవది ఏమిటి అనగా పద్నాలుగు వచనం చూడండి. ఇశ్రాయేలీల రాజు ఎవని పట్టుకున బయలుదేరి వచ్చి ఉన్నాడు, ఏ పాటి వానిని తరుముచున్నాడు, చచ్చిన కుక్కను గదా, మిన్నల్లిని గదా, యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. ప్రియులారా, దావీదు గారి యొక్క జీవితంలో ఎంత తగ్గింపు కనబడుతుందో మనము ఆలోచించాలి. తద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం విధేయత నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఏన్గెది అనుభవం క్షమాపణ అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. రెండవది ఏన్గెది అనుభవం అపకారం చేసిన వానికి ఉపకారం చేసే స్వభావాన్ని జ్ఞాపకం చేస్తుంది. మూడవది ఏమిటి అనగా, ఇంత స్థాయిలో ఉన్న దావీదు గారు కూడా విధేయత చూపుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ సమయంలో మన యొక్క జీవితాల్లో తగ్గించుకుందాం. ఒక మాట చెప్పిన, యేసు ప్రభు వారు దేవుడయుండి తన్ను తాను తగ్గించుకున్నాడు. సర్వాధికారి అయ్యుండి పశువుల పాకలో పేదవానిగా జన్మించాడు. సర్వాధికారి అయ్యుండి ఆయన సిలువలో మరణించాడు. ఆయన భూలోక జీవితయాత్రలో ఎంతగా తగ్గించుకున్నాడు అని అంటే ఆయన శిష్యుల పాదాలు కడిగినాడు. వాక్యం వింటున్నా నా ప్రియులరా, మన యొక్క జీవితాల్లో కూడా ఈ విధేయత స్వభావాన్ని కలిగి ఉండడానికి తీర్మానం చేసుకుందాం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే Holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన.
పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్ కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేక
క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.